హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు 2వ భాగం. శారద పిన్ని, మా కన్నా వచ్చాడా? రాలేదే. మంచం మీద ఉన్నవాడు మంచం మీద ఉన్నట్టే మాయమైపోయాడు పిన్ని. ఏం చేయను, వాడిని పట్టడం నా తరం కావటం లేదు. డాక్టరేమో వాడిని పూర్తిగా రెస్ట్ తీసుకోవాలన్నాడు. వాడికేమో ఇంట్లో కాలు నిలవదు. ఆడే పాడే పిల్లాడిని ఇంట్లో రోగం పేరుతో కట్టిపడేస్తానంటే వింటాడా? తూనీగ తోకకు దారం కట్టినట్లే మంచంలో వాడికేం తోస్తుంది చెప్పు. ఇంత చిన్న వయసులో వాడికి రాకూడని జబ్బు ఎందుకు రావాలి పిన్ని? వైష్ణవి గొంతులో వినిపించిన దుఃఖపు జీరకు శారదమ్మ విచలితంగా చూసింది. మనిషికి ఎన్నో పరీక్షలు, నీకొచ్చింది మరీ విషమ పరీక్ష. పరీక్షకు నిబ్బరంతో నిలబడితే భగవంతుడు మెచ్చి తప్పక పాస్ చేస్తాడేమో, వైష్ణవి భుజాన్ని తాకుతూ ఆర్ధంగా అందామె. నిబ్బరమా? మృత్యువు ఏ క్షణంలో ఎత్తుకుపోతుందో తెలియని తమ్ముడిని చూసుకొని నిబ్బరమా? అమ్మ పోయిన వాణ్ణి అరచేతిలో పెంచుకుంటూ వస్తున్నాను కదా శారద పిన్ని. వైష్ణవి శారదమ్మ గుండెల మీద తలవాల్చి రోదించసాగింది. శారదమ్మ కళ్ళలోనూ నీళ్లు చిందాయి. కన్నాన్ని వెతుకుతూ బయలుదేరిన వైష్ణవి వాడిని వేణుగోపాలస్వామి వారి ఆలయం మైదానంలో కనుక్కోగలిగింది. అక్కడ పిల్లలంతా గుమిగూడి ఏవో ఆటలు ఆడుతున్నారు. కన్నా వాళ్ళని ప్రాధేయపడుతున్నాడు తనని ఆటలో చేర్చుకోమని. నీ మొహం, నువ్వేం ఆడతావురా, గుండె జబ్బు వాడివి. కబడ్డీ ఆట ఆడావంటే ఒక్క గుక్కకే నీ గుండె ఆగిపోతుంది. లేదురా, నేను ఆడగలనురా. వద్దు వద్దు, నువ్వలా పక్కకి నిలబడి చూడు. నన్ను ఆటలో చేర్చుకోండిరా. వద్దని చెప్తుంటే నీకు కాదు, కసిరాడు ఆ జట్టు లీడరు. కన్నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆటలు లేవు, పాటలు లేవు, చదువు అంతకంటే లేదు. ఎటు కదిలితే ఏమైపోతాడేమోనని అడుగడుగునా అక్కలు పెట్టే ఆంక్షలు. ఏమిటి బతుకు, ఎందుకీ బతుకు? నా గుండె ఆగితే ఆగని, ఒక్క ఆట ఆడతారా? దీనాతి దీనంగా అడుగుతున్నాడు కన్నా. అప్పుడు వచ్చింది వైష్ణవి. ఏరా, నిన్ను తిరగమన్నది ఎవర్రా? నీకేమైనా జరిగితే మేమేం కావాలరా? పద ఇంటికి, చెయ్యి పట్టుకుని తీసుకుపోవడానికి. నేను రాను, నన్ను ఆడించుకోమని వాళ్ళకి చెప్పు, చేతిని విదిలించుకుంటూ హఠంగా అన్నాడు కన్నా. నువ్వు ఇంట్లోంచి వచ్చింది చాలక ఆడతానని మొండికేస్తావా? నేనేం రోగిష్టివాడిని కాదు మంచంలో పడి ఉండడానికి. నాకేం లేదు, నేను బాగానే ఉన్నాను. నన్ను ఆడించుకోమని చెప్పు. కోపంతో ఆవేశంగా వాడి ముఖం ఎర్రబడింది. ఇంటికి పద, మనిద్దరం పులిబార కట్ట ఆడదాం.
ఛీ, నీతో ఏమాట, రాకన్నా. అతి బలవంతంగా వాడిని ఇంటికి తీసుకువెళ్ళిన వైష్ణవికి మనసంతా భారమైంది. వాడి గుండె బలహీనమైతే అయి ఉండవచ్చు గాని మనస్సు కాదుగా. తన తోటి పిల్లలతో కలిసి తిరగాలని, ఆడాలని ఉంటుంది. కానీ భగవంతుడు వాడికి ఆ అదృష్టం లేకుండా చేశాడు. డాక్టర్ అరవిందరావు స్టెత్తో కన్నాని పరీక్ష చేస్తున్నాడు. వైష్ణవి అక్కడే బెంచి మీద కూర్చుని ఉంది. ఆయన కన్నా గుండెల మీద నుండి స్టెత్ తీయగానే ఆత్రంగా అడిగింది, ఎలా ఉంది డాక్టర్? ఏమైనా మార్పు వచ్చిందా? చెప్పాను కదమ్మా, నేనిచ్చే మందులు. Hello doctor. ఖరీదైన సూటు బూటుతో పచ్చగా కొంచెం బక్కపల్చగా ఉన్న యువకుడు దూసుకువచ్చాడు. అతడికి సుమారుగా 30 సంవత్సరాలుండొచ్చు. హలో హేము, కూర్చో. హడావిడిగా ఆహ్వానించి కూర్చోబెట్టాడు డాక్టర్. నెక్స్ట్ వీక్లో జరగనున్న మన క్లబ్బు వార్షికోత్సవం గురించి డిస్కస్ చేసి కొన్ని నిర్ణయాలు తీసుకుందామని. ఇప్పుడా? అవతల చేంతాడులా పేషెంట్ల క్యూ ఉంది, చూడలేదా? మధ్యాహ్నం 3 గంటలకి తీరిగ్గా ఉంటాను. మా ఇంటికి నువ్వు వచ్చినా సరే, లేదంటే నేనే మీ బంగ్లాకి వస్తాను. అప్పుడు చర్చించి నిర్ణయాలు తీసుకుందాం. ఏం రాము అంటూ కాంపౌండర్ని కేకేశాడు. రాము వచ్చాడు. ఈ అబ్బాయికి ఇంజెక్షన్ ఇవ్వు. రా బాబు. నాకు ఇంజెక్షన్ అంటే భయం, నేను రాను కన్నా భయం వ్యక్తం చేశాడు. పర్వాలేదు, ఈరోజే కొత్త సూది పెట్టాను. నీకు అసలు ఇంజెక్షన్ ఇచ్చినట్టే తెలియదు. నాకొద్దు ఇంజెక్షన్. అక్క చీర కుచ్చిళ్లలో ముఖం దాచుకున్నాడు. ఇంజెక్షన్ వద్దంటే ఎలారా, నేనొస్తాను పదా. వైష్ణవి లేచింది. వద్దక్క, నాకు ఇంజెక్షన్ వద్దు. అలా అనకూడదు, ఇంజెక్షన్ తీసుకోవాలి. నా మంచి కన్నావి కదూ. తమ్ముడిని బ్రతిమాలుతున్న వైష్ణవిని తదేకంగా చూస్తున్నాడు హేమంత్. ఆడపిల్లల్లో చాలా అరుదుగా కనిపించే సౌందర్యం ఆమెది. మంచి గంధపు చెక్కల శరీర ఛాయ, పున్నమి చందమామ. 20 ఏళ్ల ఆడపిల్లైతే ఇలాగే ఉంటుందనిపించింది. గుండ్రని ముఖం, హరివిల్లులా వంగిన కనుబొమలు, ఆల్చిప్పల్లా అంతంత కళ్ళు, సన్నగా పొడుగ్గా ఉన్న ముక్కు, వంపు తిరిగిన చిన్న పెదవులు, అమావాస్య చీకటిలా నల్లని ఒత్తైన తలకట్టు, పరిపూర్ణమైన అవయవ సౌష్ఠవం ఒక సౌందర్య దేవత సాక్షాత్కరించినట్టుగా ఉంది. ఒక్క ఆభరణమైనా లేని ఆమె అతి సాదా చీరలో అతి విలక్షణంగా ఉంది. ఆమెను కరుచుకుపోయి వదలనట్టుగా ఉన్న హేమంత్ చూపుల్ని డాక్టర్ పసిగట్టాడు. వైష్ణవి ఇంజెక్షన్ ఇప్పించడానికి తమ్ముడిని బలవంతంగా అక్కడ నుండి తీసుకెళ్లగానే చిరునవ్వుతో కన్నుగీటి అన్నాడు అరవిందరావు. ఏం మహానుభావ, నీ చూపులు గండు తుమ్మెదలై ఆ అమ్మాయి మీద వాలినట్టున్నాయే, ఎవరమ్మాయి?
ఇక్కడికి దగ్గరలోనే ఒక పల్లె. చాలా పూర్ ఫ్యామిలీ. తల్లి లేదట. ఉన్న తండ్రి దిగుళ్లతో పక్షవాతంతో మంచం పట్టాడు. ఆ పిల్లాడు హార్ట్ పేషెంటు. ఆ పిల్లాడు బ్రతికి బట్ట కట్టాలంటే సర్జరీ ఒక్కటే మార్గం. కానీ అంత ఖర్చు భరించే శక్తి వాళ్లకు లేదు. ఆ అమ్మాయిని చూస్తే జాలేస్తుంది. తల్లి లేని పిల్లాడిని ఆమె కంటికి రెప్పలా సాకింది. వాడికి గుండె జబ్బని తెలిసినప్పటి నుంచి తల్లడిల్లిపోతుంది. ఎలాగైనా బ్రతికించుకోవాలని ఆరాటపడిపోతుంది. ఇల్లు గడవటమే కష్టమైపోతుంటే పిల్లాడికి 1,00,000 రూపాయలు తెచ్చి ఎక్కడ ఖర్చు పెడుతుంది? ఎవరైనా సాయం చేస్తే తీసుకుంటుందంటావా? నువ్వు చేస్తావా సాయం? ఏ స్వార్థం లేకుండా చేసేట్టయితే నే ఒప్పిస్తాను ఆమెను. 1,00,000 రూపాయలంటే చిన్న మొత్తం కాదు కదా. అతడు కుర్చీలో ఇబ్బందిగా కదిలాడు. అంతేనా? ఆ మాత్రానికి ఆ మాట అనటం దేనికి? ఏదో కొంత ప్రతిఫలాపేక్ష లేకుండా అంత పెద్ద మొత్తం ఎవరిస్తారేం? ప్రతిఫలమంటే అది ఆ అమ్మాయి నాకు నచ్చింది, చాలా నచ్చింది. బేరం కుదిర్చి పెట్టాలా? దీనికి బేరమని పేరు పెట్టావా? నీ ఇష్టం, ఏమైనా అనుకో. అతడి కళ్ళల్లో ఆశ చమక్కుమంది. షటప్! ఎవరిని అనుకుంటున్నావు నన్ను? డాక్టర్ అనుకుంటున్నావా? ఇంకేమన్నానా? నీకు వీక్నెస్ ఉంటే నీ డబ్బుకు లొంగే సానుల దగ్గరికి వెళ్ళు. నువ్వంటే పడిచచ్చే ప్రియురాళ్ళ దగ్గరికి వెళ్ళు. అంతేగాని ఎవరు అందంగా కనిపిస్తే వాళ్ళ వెంట పడితే పరాభవం పాలవుతావు. That's all. అంత ఉద్రేకం ఎందుకు భాయ్? ఏదో స్నేహితుడివన్న చనువుతో ఆ అమ్మాయి కథ చెప్తే జాలి కొద్దీ. మంచి పనుల్లో సహకరించేవాడు స్నేహితుడు గాని చెడ్డ పనుల్లో సహకరించేవాడు స్నేహితుడు కాదు. నేను నీకు మంచి స్నేహితుడిగానే ఉండదలిచాను. నీలాంటి స్నేహితుడు దొరకటం నా అదృష్టం అనుకుంటున్నాను. అతడు మనస్ఫూర్తిగా అంటున్నాడో వెటకారం చేస్తున్నాడో తెలియలేదు. ఏదో విధంగా ఆమె మీద వల విసిరాలని చూశావా? పరాభవాన్ని చవి చూస్తావు. ఆమెను ఈ 6 మాసాలుగా అబ్జర్వ్ చేశాను. ఆమె ఒక నిప్పురవ్వ. నీ ఆకర్షణలో పడే సులభం కాదు. దగ్గరికి వస్తే నీలాంటి సులభాన్ని మార్చివేయగలదు. జాగ్రత్త. నీ దృష్టిలో అంత గొప్పదనాన్ని సంతరించుకున్న ఆమె గొప్పదనాన్ని నేను కొంత చూడాలని ఉంది. చూడు చూడు, మూతిపాళ్ళు రాలగొట్టించుకో. గొప్ప సలహా పారేశావు మిత్రమా. Thank you. కన్నాకి ఇంజెక్షన్ చేయించుకుని వచ్చింది వైష్ణవి. మళ్ళీ కొనవలసిన మందులు రాసిచ్చాడు డాక్టర్. మార్పు ఏమైనా వచ్చిందా డాక్టర్? తాత్కాలికమైన మార్పుకు మనం పెద్దగా సంతోషించాల్సింది ఏముంటుందమ్మా? మీరు డబ్బుకు ప్రయత్నించడం మంచిది. ఏ దాతలో ముందుకు రాకపోతారా? ప్రయత్నించి చూడండి. హేమంత్ కేసి ఓరగా చూస్తూ అన్నాడు డాక్టర్. అంత డబ్బు ఊరికే ఇచ్చే దాతలు ఎవరున్నారు డాక్టర్ గారు? ఏమో, ఎవరి ముఖారవిందంలో ఏముందో ఏదో అద్భుతం జరుగుతుంది. మీ కన్నాకి ఆపరేషన్ అవుతుంది. వాడి జీవితం నూరేళ్ల పంట అవుతుందని నా మనసు చెబుతుంది. ధైర్యంగా ఉండు వైష్ణవి.
మీ నోటి చొలవన మా కన్నాకి అలాగే జరగని డాక్టర్ గారు. వైష్ణవి కళ్ళు మాట మాత్రానికే చెమర్చాయి ఆనందంతో. హేమంత్ లేచాడు. నేను వస్తాను డాక్టర్. 3ంటికి నేనైనా వస్తాను, లేదా ఫోన్ చేస్తాను. నువ్వు మా బంగ్లాకి వచ్చేయి. అలాగే. కారు తాళాలు తమాషాగా తిప్పుతూ వైష్ణవి కేసి ఓరగా చూస్తూనే బయటికి నడిచాడు హేమంత్. ఆవరణలో ఆపిన కారులో ఎక్కి కూర్చున్నాడే గాని స్టార్ట్ చేయలేదు. హాస్పిటల్ స్వీపర్ వచ్చాడు. కారు ట్రబుల్ ఇచ్చిందా సార్? ఏం లేదు, నువ్వెళ్ళు. కిటికీలోంచి డాక్టర్ చూస్తూనే ఉన్నాడు హేమంత్ కారు స్టార్ట్ చేయకపోవడాన్ని. ఎర కోసం పొంచి ఉన్న పులిలా అగుపించాడు హేమంత్ డాక్టర్కి. కన్నాకి మందులు మింగించటం ఎంత కష్టమవుతుందో, వాడిని బెడ్ మీద కదలకుండా పడుకోబెట్టడం ఎంత ప్రయాస అవుతుందో ఏదో చెబుతుంది వైష్ణవి. ఇంకా ఎంతసేపు చెప్పేదో కానీ బయటి నుండి పేషెంట్లు తోసుకురావటం మొదలైంది. ఈ మందులు తెచ్చి నాకు చూపమ్మా అన్నాడు డాక్టర్. ప్రిస్క్రిప్షన్ చీటీ పర్సులో పెట్టుకుని కన్నా చేయి పట్టుకుని బయటికి వచ్చింది వైష్ణవి. ఆమె హాస్పిటల్ గేటు దాటుతుండగా హేమంత్ కారు స్టార్ట్ చేయటం చూసి డాక్టర్ పళ్ళు కొరికాడు. హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది డాక్టరు ప్రిస్క్రిప్షన్ చీటీలో రికమెండ్ చేసిన మెడికల్ హాల్. వైష్ణవి కన్నాకి ఎప్పుడూ అక్కడే కొంటుంది మందులు. వైష్ణవి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ చీటీ చదువుకుని మందులన్నీ కలిపి ప్యాక్ చేసి బిల్లు ఇచ్చాడు షాప్ అతను. మొత్తం 89 రూపాయలైంది. వైష్ణవి పర్సు తెరిచి 100 నోటు తీసిచ్చింది. అతడు అటూ ఇటూ తిప్పి చూశాడు నోటును. మధ్యకు సగం చిరిగింది. నెంబరు ఉండే చోట పెద్ద కంత ఉంది. నోటు బాగా పాతబడిపోయింది. ఈ నోటు చెల్లదు, ఇంకోటి ఇవ్వండి అంటూ తిరిగి ఇచ్చేశాడు. నా దగ్గర ఇదే ఉంది, కొద్దిగా చిల్లరుంది, అది బస్సు ఛార్జీలకని ఉంచుకున్నాను అంది చిల్లర నోట్లు చూపిస్తూ. ఈ నోటు చెల్లదమ్మా, తీసుకోండి మీరే. మరి మందులు? డబ్బిచ్చి తీసుకెళ్ళండి. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళెవరూ లేరండి. మా ఊరు ఇది కాదు. మందులు లేకుండా ఊరికి వెళ్ళడం కుదరదు. వైష్ణవి బిక్కమొహం పెట్టింది. నన్నేం చేయమంటావమ్మా? ఈ నోటు తర్వాత ఎక్కడైనా చెల్లించుకోవచ్చు మీరు. బ్యాంకులో ఎటువంటి నోటైనా తీసుకుంటారుగా. దయచేసి మందులివ్వండి. చెల్లని నోటు తీసుకుని బ్యాంకుకి వెళ్ళడమేనా మాకు పని? అతడు విసుగ్గా ప్యాక్ చేసిన మందులు వెనక్కి తీసుకుంటుంటే ఆ పార్సిల్ ఆమెకిచ్చేయండి, డబ్బులు నేను పే చేస్తాను అని వెనక నుండి వినిపించింది. వైష్ణవి చివ్వున వెనుతిరిగి చూసింది. ఇందాక డాక్టర్ దగ్గరికి వచ్చి మాట్లాడిన యువకుడు. ఒకసారి చూస్తే హృదయంలో హత్తుకుపోయేట్లుగా గుర్తుండిపోయే ఆకృతి. పచ్చగా బంగారు తీగను సాగదీసినట్టుగా 6 అడుగుల పైనే ఉంటాడు. బాగా పొడుగ్గా ఉన్నందుకేమో సన్నగా అనిపిస్తాడు. దేవుడు వచ్చినట్లుగా అనిపించింది వైష్ణవికి. అతడు పర్సు తెరిచి 100 నోటిచ్చాడు షాపతనికి.
బిల్లులో ఉన్నది తీసుకుని మిగతా చిల్లర అతనికి ఇచ్చేశాడు షాప్ అతను. ఆ చిల్లర నాకిచ్చి ఈ నోటు మీరు తీసుకోండి. పాత నోటు ఇవ్వబోయింది వైష్ణవి. చెల్లని నోటుని నేనేం చేసుకుంటాను, మీరే ఉంచుకోండి. మరి డబ్బులు? ఉండనీయండి మీ దగ్గరే. అదేలా, డబ్బులు మీరిచ్చారు కదా. ఏదో పెద్ద చిక్కు సమస్యలో చిక్కుకున్నట్లుగా వైష్ణవి ముఖం పెట్టడం చూసి అతడికి ముచ్చటేసింది. మనిషికి మనిషి సాయం ఆ మాత్రం చేయకూడదా? అతడు స్నేహపూర్వకంగా చూస్తూ చనువుగా అన్నాడు. మీరెవరో ఎక్కడుంటారో తెలియదు. మీకు డబ్బులు ఇచ్చేయాలంటే నాకెలా కుదురుతుంది? ఈ నోటు చెల్లుతుందండి. చెల్లకపోతే నా దగ్గరికి ఎలా వస్తుంది? నేను తయారు చేయలేదు కదా దీన్ని. మా ట్యూషన్ పిల్లలు ఇచ్చారు ఈ నోటుని. అయితే మీరు పిల్లలకి ట్యూషన్ చెప్తారన్నమాట, ఆమెతో పరిచయం పెంచుకోగోరుతున్నట్లుగా అన్నాడు. ట్యూషన్లే మాకిప్పుడు ఆధారం. ఏ ఊరు మీది? ఏం చేస్తుంటారు మీ నాన్నగారు? వైష్ణవి చెప్పింది. ఆనందంతో ఈల వేయాలనిపించింది హేమంత్కు. తమ ఊరి పిల్లే, పిట్ట వల్లో పడ్డట్టే, నో డౌట్. నేనెవరో మీకు తెలియకపోతేనే మీరు తెలిసారు. నేనే వచ్చి నా డబ్బు తీసుకుంటాను. ఈ డబ్బు కోసం మా ఊరు వస్తారా మీరు? చిత్రంగా చూసింది వైష్ణవి. ఆల్చిప్పల్లాంటి ఆ కళ్ళల్లో ఏ రసమైనా అందంగా తొణుకుతుంది. అతడు తమాషాగా కనుబొమ్మలు ఎగరేస్తూ అన్నాడు. రావద్దంటారా? అనవసరంగా అంత శ్రమ దేనికి గాని ఈ నోటు తీసుకోండి. ఎక్కడా చెల్లకపోతే బ్యాంకులోనైనా చెల్లుతుందిగా. బలవంతంగా ఆ నోటుని అతడి చేతిలో కుక్కినట్లుగా పెట్టేసి ఏదో బరువు దింపుకున్నట్లుగా నిట్టూర్చింది. చెల్లకపోయినా పర్వాలేదులేండి, మీ గుర్తుగా నా దగ్గర ఉంచుకుంటాను. ఎంతో అపురూపంగా దాచుకున్నట్టుగా నోటును పర్సులో పెట్టుకున్నాడు. గుర్తుంచుకోవాల్సింది నేను. సమయానికి దేవుడిలా వచ్చారు. లేకపోతే మందులు లేకుండానే ఊరికి వెళ్ళిపోవాల్సి వచ్చేది. అమ్మయ్య, గుర్తుంచుకుంటారు కదా. చెల్లని నోటిచ్చి ఇక్కడితో చెల్లు చేసుకుంటారేమో అనుకున్నాను. మందులు తీసుకుని తిరిగి హాస్పిటల్కు వచ్చింది వైష్ణవి. డాక్టర్ మందులు చూశాడు. ఎలా వాడాల్సింది, మళ్ళీ ఎప్పుడు రావాల్సింది చెప్పాడు. నేనిచ్చిన 100 నోటు చెల్లదని, డబ్బులు లేకుండా మందులు ఇవ్వనని కూర్చున్నాడు షాప్ అతను. నాకు దిక్కుతోచకుండా అయింది. సమయానికి మీ స్నేహితుడు వచ్చాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే వట్టి చేతులతో వెళ్ళిపోవలసి వచ్చేది అంటూ మెడికల్ షాప్ దగ్గర చెల్లని నోటు కదా చెప్పింది వైష్ణవి. ఆయన బాగా డబ్బున్న వ్యక్తిలా ఉన్నారు. అయినా కొంచెం కూడా గర్వం లేదు. ఎంత సరదాగా మాట్లాడతారు అని సర్టిఫికెట్ కూడా ఇచ్చింది వైష్ణవి. జాలిగా చూశాడు డాక్టర్ ఆమెను. వాడి గురించి నీవేమనుకుంటున్నావు? పరోపకార బుద్ధి ఉన్నవాడని, చాలా మంచివాడని కాదా? అమాయకంగా అడిగింది. పరోపకార బుద్ధి మంచితనం గురించి నాకు తెలియదు కానీ ఒకటి మాత్రం నాకు బాగా తెలుసు. ఏమిటది? వాడొక తేనెటీగ. అందమైన పువ్వు కనిపిస్తే చాలు, వాడి అడుగు ఇక ముందుకు కదలదు. నయాన్నో భయాన్నో తేనె జురితే గాని ఆ పువ్వుని వదలడు. అంటే వైష్ణవి కళ్ళు భయంతో పెద్దవి అయ్యాయి. కాస్త నాజుగ్గా చెప్పాలంటే రసికుడు, మోటుగా చెప్పాలంటే కామాంధుడు. బాబోయ్! వైష్ణవి చెయ్యి భయంతో గుండెల మీదకి పోయింది. వాడొక మాజీ జమీందారు కొడుకు. ఆయన వీడి పసితనంలోనే పోయారు. తల్లి ఇతడిని చాలా గారాబంగా పెంచింది. ఇంత వయసొచ్చినా ఎస్టేట్ వ్యవహారాలేమీ పట్టించుకోడు. డబ్బు చేతి నిండా ఉంటుంది. ఖుషీగా కాలం గడుపుతాడు. 30 ఏళ్ళొచ్చినా పెళ్లి చేసుకోలేదు. కోరుకున్న ఆడది చెంతకు వస్తుంటే వాడికి అవసరం ఏమిటి? వాడికి పెళ్లి చేయాలని, మనవళ్ళని ఎత్తుకోవాలని వాళ్ళమ్మ ఎప్పుడూ గోల పెడుతూ ఉంటుంది. ఆమెను వీడసలు లక్ష్య పెట్టడు. స్నేహితుడిగా నేను చెప్పి చూశాను. పెళ్లి చేసుకొని ఒక ఇంటివాడు కావటం మా అందరికీ సంతోషకరమైన విషయం అని. పెళ్లి చేసుకుంటాను, నా మనసుకు బాగా నచ్చినమ్మాయిని చేసుకుంటాను అన్నాడు. ఆ నచ్చినమ్మాయి ఎప్పుడు తటస్థపడుతుందో, వాడి మన్మథలీలలకు ఎప్పుడు పులుస్టాప్ పెడుతుందో అని ఎదురు చూస్తున్నాను అన్నాడు డాక్టర్ ఒక నిట్టూర్పుతో. ఇందాక వాడి కారు నీ వెంట కదలగానే అనుకున్నాను నీ మీద వల విసరడానికి వస్తున్నాడని. నీ వెన్నంటి వచ్చి నీకొచ్చిన ఆపదను తెలివిగా ఉపయోగించుకున్నాడు. వాడు నా స్నేహితుడైనా నా కళ్ళ ముందే ఒక ఆడపిల్ల జీవితాన్ని కాటందుకుంటుంటే చూడలేక చెప్పాను. జాగ్రత్త పడటం ఇక నీ వంతు. చాలా కృతజ్ఞతలు డాక్టర్ గారు. మీలాంటి సహృదయులుండబట్టి నాలాంటి ఆడపిల్లల గౌరవం ఈ మాత్రమైనా కాపాడబడుతుంది. మనస్ఫూర్తిగా చేతులు జోడించి లేచింది వైష్ణవి. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.